దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప కృపను బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో నామకార్థమైన స్థితిలో పడి ఉన్న నా జీవితాన్ని ఆయన మార్చివేశాడు. ఏదో మనం అందరం పైకి బాగానే ఉంటాం అనుకుంటాం, కానీ మనకు తెలియనివి కొన్ని దేవుడు మనకు చూపించినప్పుడు మనకు ఆశ్చర్యం కలిగింది. అటువంటి జీవితమే నా జీవితం. అయితే మేము ఫస్ట్ నుంచి కూడా బాప్టిస్ట్ చర్చికి వెళ్ళేవాళ్ళం వెళ్ళేవాళ్ళం చిన్నప్పటి నుంచి భక్తిగానే ఉంటాము, చేస్తాము, ఇది కరెక్టు అని మేము అనుకున్నాం. కానీ దాంట్లో కూడా సరైన భక్తి లేదు, దేవునితో మాట్లాడే అనుభవం లేదని నేను తర్వాత తెలుసుకున్నాను. ఒక సహోదరుడు మాకు పరిచయం అయ్యి దేవుడి యొక్క మందిరానికి నడిపించినప్పుడు నేను అనుకున్నాను, ఎందుకు ఇతను పొద్దాకులు మా ఇంటికి వచ్చి గొప్పగా చెప్తాడేంటి, అసలు ఏముంది అక్కడ అనుకున్నాను. అయితే ఒకరోజు నాకు స్కూల్ సెలవు వచ్చింది. నేను ఆ రోజు దీపావళి పండగ, ఇలానే ఫాస్టింగ్ క్యాంప్ జరుగుతుంటే వెళ్ళాను. అసలు చూద్దాము, అసలు స్పెషల్ ఏందో చూద్దాము అని వెళ్ళాను, అంతే, ఏదో చూద్దామని వెళ్ళా. అయితే వెళ్ళినప్పుడు ఇక్కడ సేవకుడు నిలబడి ఆసన్న గారు వాక్యం చెప్తా ఉన్నాడు. నువ్వు భక్తి చేస్తున్నావు అనుకుంటున్నావు కానీ నీ భక్తి సరైంది కాదు. నువ్వు దేవుని బిడ్డవు అనుకుంటున్నావు కానీ నువ్వు దేవుని బిడ్డవు కాదు అని నేను అలా అడుగు పెట్టగానే ఆ మాట అన్నారు. నేను అనుకున్నా, ఇదేంటి ఈ పాస్టర్ గారు ఎలా మాట్లాడారు, సరేలే కూర్చుందాం అనే మనసుతో ఆ చివర కూర్చొని దేవుని వాక్యం వింటా ఉన్నాను. వింటా ఉన్నప్పుడు దేవుని వాక్యం సూటిగా నాతో మాట్లాడింది ఏంటంటే, ఆ అన్నగారు వాక్యం చెప్తూ అన్నారు, యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం పదమూడో వచనం చూడండి, నా జనులు రెండు నేరాలు చేస్తున్నారు. ఒకటి, తమ కొరకు తొట్టలు నిలిపించుకున్నారు, అంటే నీళ్లు పోసుకునే తొట్టలు నిలిపించుకున్నారు, కానీ అందులో అవి పగిలిపోయినాయి, నీళ్ళెంత పోసినా అందులో ఉండవు. నువ్వు అలానే ఉన్నావు, నీ జీవితం అలానే ఉందని గట్టిగా వాక్యం చెప్తా ఉంటే ఇదేంది, నిజమే కదా. ఇక నా మనసులోకి ఆ వాక్యం హత్తుకొని పోయింది. ఇక ఇది నా గురించే, నేనే ఎలా ఉన్నాను, ఏదో నేను భక్తి పుర్రాలు అనుకుంటున్నాను, మొదటి నుంచి నేను క్రైస్తవురాలను అనుకుంటున్నాను, కానీ నాలో భక్తి లేదు, నాకు తెలిసిపోయింది అని నా మనసు నాకే చెప్తా ఉన్నప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పారు కదా, నువ్వు దేవునితో మాట్లాడాలి అనుకుంటే నువ్వు వెళ్ళి దేవుణ్ణి కలుసుకో, ప్రార్థన చెయ్యి, ఒంటరిగా పాపాలు ఒప్పుకో అన్నారు. నేను అనుకున్నా, ఇదేంటి, ఏం మేమేం పాపం చేయలేం కదా, ఏం మేము మొదటి నుంచి క్రైస్తవులం కదా, మేమేం పాపం చేయలేదు అనుకుంటానే, కానీ మనసు ప్రేరేపిస్తుంది, ప్రార్థన చేయాలి, దేవుడు మాట్లాడతాడంట, ఆ అనుభూతి నాకు కావాలి అని నేనేం చేశానంటే ప్రార్థన చేయడం మొదలు పెట్టాను. అలాగా ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడు అన్నీ చూపిస్తా ఉన్నాడు.
ఏంటంటే మేము ఉదయమే పదింటికి ప్రార్థనకి వెళ్ళి మధ్యాహ్నం మ్యాట్నీకి వెళ్ళేవాళ్ళం, సినిమాకి వెళ్ళేవాళ్ళం. అలాగ అన్ని ఆచారాలు చేసేవాళ్ళం. చనిపోయిన వాళ్ళకి కొబ్బరికాయలు కొట్టి ఇలాగ పండగ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర బట్టలు పెట్టుకొని అవి మేము కట్టుకునేవాళ్ళం. అలాగ అన్ని ప్రతిదీ దేవుడు చూపిస్తా చూపిస్తా ఉన్నప్పుడు నేను ఒప్పుకుంటా ఉన్నాను. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు భయపడ్డప్పుడు ఆ ఇలాంటి తాయెత్తులు వేయించుకోవటం కేవలం ప్రార్థన చేయడమే కానీ, ఇప్పుడు సహోదరుడు చెప్తుంటే వాక్యం నాకు అన్ని నా సాక్ష్యం గుర్తొచ్చింది. ఎందుకంటే అన్యాచారాలు చేస్తాం మనం, కానీ వాటిని విడిచిపెట్టడానికి కష్టమవుతుంది. దేవుడు అలా మాట్లాడినప్పుడు ఒక్కొక్కటి ఆయన సన్నిధిలో నేను ఒప్పుకున్నాను. మేము చిన్నప్పుడు నేను మా తమ్ముడు కొట్టుకుంటే నేనేం చేశానంటే వాడు పరిగెత్తితే దొరకలేదు, నేను ఉమ్మూసాను. అతని మీద ఉమ్మూసినప్పుడు అది దేవుడు చూపించాడు. ఇది ఎప్పుడు చిన్నది కదా, ఇది ఎందుకు చూపించావు, ఇదేంటి ప్రభు నాకు అర్థం కాలేదంటే వెళ్ళి క్షమాపణ అడుగు. నేను వెళ్ళి సాగర్ని వెళ్ళి క్షమాపణ అడిగాను. అలాగా చిన్నప్పుడు ఎక్కడ పిండి మరల దగ్గరకు మా అమ్మ పంపించినప్పుడు చిల్లర డబ్బులు ఇవ్వకపోతే అది మూడు నాలుగు రూపాయలే కదా ప్రభు అంటే లేదు, వెళ్ళి ఇచ్చిరా. వెళ్ళి ఇచ్చొచ్చి ఆంటీతో మాట్లాడాను. అలాగ దేవుడు ఒక్కొక్కటి ఒప్పిస్తా ఉన్నాడు. తర్వాత మా క్లాస్మేట్తో నేను ఒక అమ్మాయితో మాట్లాడినప్పుడు ఎప్పుడు ఎయిత్ క్లాస్ నుండి అంటే ఏమీ శత్రుత్వం లేదు, కానీ మాట్లాడను. నేను ప్రార్థన చేస్తున్నా, ప్రభువా నాతో మాట్లాడవా, నాతో మాట్లాడవంటే చెప్పాడు, నీలో సమాధానం లేదు, నువ్వు వెళ్ళి క్షమాపణ అడుగు అంటే నేను చెప్పాను, ప్రభువా నేనేం తప్పు చేయలేదు కదా, అమ్మాయి ఎందుకు మాట్లాడట్లేదు, నేను మాట్లాడట్లేదు, నువ్వు వెళ్ళి మొదటగా క్షమాపణ అడుగు. అయితే అమ్మాయి లేదు, మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది, నేనేం చేయాలి? దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్తుంటే నేను అప్పుడే ప్రార్థన అయిపోగానే ప్రార్థనలోనే నాకు ఈ దర్శనం కలుగుతుంది. వెంటనే సైకిల్ వేసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తే అప్పుడు అమ్మాయి ఊరి నుండి వచ్చింది. క్షమాపణ అడిగి వచ్చాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. దేవుడు నాతో మాట్లాడితే వాక్యం ద్వారా ఆయన అన్నాడు, నీ దోషములన్నింటినీ క్షమించువాడను, నీ సంఘటనలన్నింటినీ కుదిర్చువాడను అని నూట మూడో కీర్తన కనబడింది నాకు. ప్రార్థన చేసుకుంటా ఉంటే మూడో అధ్యాయం నేను సేవకులకు చెప్పాను, ఇలా కనపడిందంటే ఇది కాదు, కరెక్ట్ గా క్షమించాను అని రావాలి అన్నారు. సరేనని ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నీ స్వరం వినాలి, నువ్వు నాతో మాట్లాడమని నేను ప్రార్థన చేసుకుంటా ఉంటే ఆ రోజు అన్నగారు చెప్పారు, అమ్మ బలంగా ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను దర్శిస్తాడని. నేను సరే పాస్టర్ గారు చెప్పారు కదా అని వచ్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నువ్వు మాట్లాడే వరకు నేను లెగవను, నేను ఇంతే కూర్చుంటాను ప్రభువా అంటే అప్పుడు నైటు తెల్లవారుజామున మూడు గంటలకి ఒక స్వరం వినపడింది నాకు. నాతో నన్ను పేరు పెట్టి పిలిచారు, మేరీ అని పిలిచారు నన్ను. నేను చూశాను, అమ్మోళ్ళు నిద్రపోతున్నారు. ఎవరు నన్ను పిలిచారు? ప్రభువా నువ్వు పిలిస్తే ఒక్కసారి నన్ను పిలువు ప్రభువా అంటే నేనే నిన్ను పిలుస్తున్నాను. నాకు చాలా ఆనందం కలిగింది. అసలు ఎవరు చెప్పలేనంత గొప్ప ఆ యొక్క సమాధానం నా మనసులోకి వచ్చేసి నేను ఇంకా బలంగా ప్రార్థన చేయటం మొదలుపెట్టినప్పుడు మరలా ఇంకోసారి ఇలానే క్యాంపులు జరుగుతుంటే అన్న చెప్పాడు, నువ్వు ఎప్పటికైనా సేవ చేస్తావమ్మా, దేవుడు నీ గురించి నాకు చెప్తా ఉన్నాడంటే, నేనేంటి సేవ చేయటం ఏంటన్నా, నాకు కనీసం మాట్లాడడం రాదంటే, లేదమ్మా ఇది జరుగుతుంది అన్నారు. సరే నేను బలంగా ప్రార్థన చేసుకుంటున్నా, కానీ నా దృష్టి ఎలా ఉంది, ఉద్యోగం చేయాలి, నేను చదువుకున్నాను కదా ఉద్యోగం చేయాలి అనే ఆశ నాకు బలంగా ఉంది. అలా అయితే అన్న చెప్పింది వింటున్నాను, మరలా బీఈడికి నేను ప్రిపేర్ అవుతున్నాను. అలాగా ప్రిపేర్ అవుతా ఉంటే అన్న చెప్పారమ్మా ఉద్యోగాల ప్రయత్నాలు ఏమీ చేయొద్దు. కానీ నా ఆశ మాత్రం సేవ ఇందులే మనం చేయలేము అనుకొని నేను ఉద్యోగం మీదే మనసు పెట్టినప్పుడు దేవుడు నాతో క్యాంపులో మాట్లాడుతున్నాడు. ఇలానే కూర్చున్నాను మొదటి వరుసలో, సిలువలో నుంచి రక్తం మొత్తం నన్ను తడిపేసింది. తడిపేసి నన్ను ఒక వింతైన మనిషిగా మార్చింది. అంటే నా రూపం అంతా పోయి ఒక తెల్లగా వచ్చేసాను నేను. మంచు వలె తెల్లగా వచ్చినప్పుడు నేను అడుగుతున్న సేవకుడిని, ఇదేంటన్నా నేను ఎలా మారిపోయానంటే, దేవుడు తన రూపంలోకి నిన్ను మార్చుకుంటున్నాడమ్మా, కాబట్టి నువ్వు ఆయన పని చేయాలన్నాడు. అయినా కానీ నా మనసు ఉద్యోగం మీదే లాగింది. నేను ప్రార్థన చేశా, ప్రభువా నేనేం చేయాలి, ఒకవేళ దేవుడు చెప్తాడేమో ఉద్యోగం చేయమని, నేనేం చేయాలి అన్నప్పుడు దేవుడు చెప్పాడు, యెహోషువతో చెప్పినట్టు నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని నేను నీకు ఇస్తాను అని యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అలా మాట్లాడినప్పుడు నేను ప్రభువా ఇక సరే నేను తల వంచుతాను, నేను ఇక ఏ ఉద్యోగానికి నేను ఆశపడను, కాబట్టి నన్ను ఎలా చేస్తావు, నన్ను బలపరచని ప్రార్థన చేసుకుంటుంటే దర్శనంలో సేవకుడు అందరినీ లోపలికి పిలుస్తా ఉన్నారు. పిలుస్తా ఉండినప్పుడు ఏం చేశాడంటే ఇలాగా పాస్టర్ గారిని అన్నోళ్ళని అందరిని పిలుస్తా ఉన్నారు. ఫస్ట్ ముగ్గురు మగపిల్లల్ని పిలిచారు. పిలిచిన తర్వాత నన్ను పిలిచారు. నేను అనుకుంటున్నా, ఆశ్చర్యపోతున్నా, ఇదేంటి నేను మందిరానికి మొన్న ఈ మధ్యనే వచ్చాను కదా, నన్ను పిలవటం ఏంటంటే నిన్నే పిలుస్తున్నారమ్మా లోపలికి రా అన్నారు. అప్పుడు నేను లోపలికి వెళ్ళాను. ఇలాంటి టేబుల్ మీద ఒక గ్లోబ్ పెట్టుంది. అన్నట్టున్నారు పాస్టర్ గారు, అమ్మా ఇది చూస్తున్నావా అని ఆయన తిప్పుతా ఉన్నాడు. ఇలా గ్లోబ్ తిప్పుతా ఉంటే అన్నా నేను చూస్తున్నాను అన్న అంటే, మరి నువ్వు నాకు ఒక మాట ఇస్తావా అన్నాడు. నేను అనుకున్నాను ఈ మందిరం ఓడమంటాడో ఏదో పని చేయమంటాడులే, సరేనన్నా నేను మాట ఇస్తున్నా అని ఆయన చేతిలో నేను చేయేసా. నేను ఎప్పుడైతే ఆయన చేతిలో చేసానో ఆయన చేయి చాలా పెద్దదైపోయింది.
చాలా పెద్దదైపోయింది. ఇది నేను చెయ్యి పెరిగిపోతుంది అనుకున్నా నేను. అంటే అన్నాడు, నువ్వు నా పని చేయాలి, అనేక మంది ఇక్కడ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, వాళ్ళ కొరకు నువ్వు వెళ్తావా అన్నాడు. అమ్మో అంత నేను చేయలేను అన్నంటే, నువ్వు కాదు నాతో ఉండు, నేను చేయిస్తా అన్నాడు. నేను అనుకున్నా నిజమే కదా, ఆసన పక్కన ఉంటే చాలా చేయిస్తాడు, సరేనన్నా నేను ఉంటానన్నా. అయితే ఇంకా అలా నా జీవితం కొనసాగుతా కొనసాగుతూ ఉంటే నేను అడిగా, ప్రభువా నీ సేవ చేయడం అంటే నా శక్తి చాలదు, నువ్వు ఒక దర్శనం ఇవ్వు, ఒక బలమైనటువంటి ఒక కార్యం జరిగించమన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థనలో ఉన్నప్పుడే నాకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. నన్ను ఒక తోటకు తీసుకెళ్ళాడు. అక్కడ ఏమీ లేదు, కానీ ఆయన తోట అని చెప్తున్నాడు. ఇదేంది ప్రభువా తోట లేదు కదా అంటే ఇక్కడ నిలబడన్నాడు. కొద్దిసేపు మేమిద్దరం అలా తిరిగి వచ్చేసరికి ద్రాక్ష తోట ఇంతంత చెట్లు అయిపోయినాయి, మొక్కలు మొక్కలు వచ్చినాయి. ఆయన నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మొక్కలకి గొలలు గొలలు కాయలు వచ్చినాయి. ఇదిగో చూడు, ఈ ఫలించినాయి, ఇలా చేసినవన్నీ నిన్ను చేయలేనా అన్నాడు. అని వెంటనే ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇంకప్పుడు అర్థమైంది, దేవుడు ఏదైనా చేయగలిగినటువంటి వాడు, ఎవరినైనా మార్చగలిగినటువంటి వాడు అని చెప్పేసి నేను ఇక మరెన్నడూ ఎటువంటి ఆశలకి ఆలోచనలకి పోకుండా స్థిరపడినప్పుడు అప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. జెకర్యా గ్రంథము మూడో అధ్యాయంలో యెహోషువతో చెప్తాడు, అతను మైల బట్టలు తీసివేసి అతనికి ప్రశస్తమైన వస్త్రములు ఇచ్చి అతన్ని సత్కరించమని దేవుడు చెప్తా ఉంటాడు. అప్పుడు నాకు నేను చెప్పాను, ఇటువంటి దర్శనం నాకు వచ్చిందని సేవకుడితో చెప్పినప్పుడు దేవుడు నిన్ను క్షమించాడమ్మా, నీకు తెలియకుండానే నీకు సేవా వాగ్దానం వచ్చింది, ఇక నువ్వు సేవకే దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడన్నాడు. ఎందుకంటే అర్హత లేని వారికి దేవుడు అర్హతనిచ్చేవాడు. మనం అనుకుంటాం కానీ మనం ఏమీ చేయలేమని, దేవుడు మనతో ఉంటే మనం ఏదో ఏదైనా చేయగలం. ఏదో ఎక్కడో ఉండేటటువంటి నా జీవితాన్ని దేవుడు ఈరోజు మీ మధ్యలో, మీకంటే తెలివి తక్కువ దాన్ని, నేను నాకు ఎవరితో కూడా మాట్లాడటం చేత కాదు, అటువంటి నన్ను దేవుడు ఈరోజు ఇలాగ నిలబెట్టి వాడుకుంటున్నాడంటే అది కేవలం ఆయన కృపే. ఎటువంటి వారినైనా దేవుడు ఏదైనా చేయగలనంటానికి నేనే ఒక ఉదాహరణ. నన్ను ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూశారు, నేను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగానో అందరూ చూశారు. కానీ ఈరోజు దేవుని యొక్క నామాన్ని మహింపరచడానికి దేవుడు ఈ ప్రాంతంలో నిలబెట్టినందుకు నేను ఎంతగానో ఆయన స్తుతిస్తున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. నేను ఇంకా బలంగా దేవుని సన్నిధిలో నిలబడాలి, ఆయన కొరకు వాడబడాలని ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు.